సంకటహర చతుర్థి వ్రత కథ. ప్రతి నెలలో ఒకసారి వచ్చే చతుర్థి తిథి అంటే చంద్రమండలంలో చతుర్థి రోజున వినాయకుడికి పూజ చేయడం మహాపుణ్యప్రదం. కాని ఈ తిథిలో సంకటహర చతుర్థి అంటే గణేశుడు తన భక్తుల కష్టాలను, సంకటాలను తొలగించే పవిత్ర దినం అని పురాణాలు చెబుతున్నాయి. పురాణ కాలంలో ఒకసారి పార్వతీదేవి గంగానదీ తీరంలో స్నానం చేసి వచ్చి స్వయంగా గంధం, పసుపు, కుంకుమతో ఒక బాలుడిని సృష్టించి తన ద్వారపాలకుడిగా నియమించింది. ఆ బాలుడు ఎవరో కాదు, శ్రీ వినాయకుడు. ఒకరోజు భగవానుడు శివుడు ఇంటికి వచ్చి లోపలికి వెళ్లాలనగా ఆ బాలుడు ఆపాడు. దేవదేవుడైన శివుడు కోపంతో ఆ బాలుడిని శిరచ్ఛేదం చేశాడు. పార్వతీదేవి దుఃఖంతో తల్లి భూమి, ఆకాశం మొత్తం కంపించేట్టు విలపించింది. ఆ తర్వాత శివుడు గజముఖం, ఏనుగుతల పెట్టి ఆ బాలుడికి ప్రాణం పోశాడు. ఆ రోజునుంచే ఆయన గణనాయకుడు, విఘ్ననాయకుడు, వినాయకుడు, గణేశుడు అయ్యాడు. గణేశుడు పుట్టిన రోజునాడు అంటే భాద్రపద శుక్ల చతుర్థి రోజున దేవతలు అందరూ పూజలు చేశారు. అందరూ ఆనందంగా ఉండగా చంద్రుడు గణేశుడిని చూసి హేళనగా నవ్వాడు. ఈ గజముఖుడు ఎంత విచిత్రంగా ఉన్నాడు అని చంద్రుడు హాసించాడు. దాంతో గణేశుడు కోపంతో చంద్రుణ్ణి శపించాడు. నీ ముఖాన్ని చూసిన వాడెవడైనా నింద, అవమానం, అపచారం అనుభవించాలి అని. తర్వాత దేవతల ప్రార్థనతో గణేశుడు ఆ శాపాన్ని తగ్గించాడు. అప్పటినుండి ప్రతి నెల కృష్ణపక్ష చతుర్థి అంటే సంకటహర చతుర్థి నాడు చంద్రుని దర్శనం చేస్తూ గణపతిని పూజిస్తే పాపాలు నశిస్తాయని, కష్టాలు తొలగుతాయని నమ్మకం ఏర్పడింది. ఈ రోజున భక్తులు ఉపవాసం ఉంటారు. పగటిపూట నీరు తప్ప మరేం తినరు. సాయంత్రం చంద్రోదయ సమయానికి గణేశుడి పూజ చేసి చంద్రమునికి అర్ఘ్యం సమర్పించి వ్రతాన్ని ముగిస్తారు. పూజలో ముఖ్యంగా దుర్వ, అక్షతలు, మోడకాలు, ఉండ్రాళ్లు, పాలు, పుష్పాలు సమర్పిస్తారు. ఓం గం గణపతయే నమః మంత్రాన్ని 108 సార్లు జపిస్తే గణేశుడు తక్షణ ఫలితాన్ని ఇస్తాడు. ఒకప్పుడు భూమిపై ఒక రాజు ఉండేవాడు. ఆయన పేరు భద్రసేనుడు. ఆ రాజు చాలా నీతిమంతుడు, కానీ కుటుంబంలో అనేక కష్టాలు ఎదురయ్యాయి. రాజ్యభారంలో సమస్యలు, సంతాన దుఃఖం, వ్యాధులు అన్నీ కలిసివచ్చాయి. ఒకరోజు ఒక మహర్షి ఆయనను చూచి అడిగాడు, రాజా, నీకు ఎందుకు ఇన్ని సంకటాలు? రాజు వినయంగా అన్నాడు, మహర్షి, నాకు తెలియదు. నేను పూజలు చేస్తూనే ఉన్నాను, కాని ఫలితం లేదు. అప్పుడు ఆ ఋషి చెప్పారు, నువ్వు ప్రతి నెల సంకటహర చతుర్థి వ్రతం చేయి. గణేశుడు నీ జీవితంలోని ప్రతి కష్టాన్ని తొలగిస్తాడు.
రాజు ఆ వ్రతాన్ని ఆచరించి 21 రోజులు వరుసగా గణేశ పూజ చేశాడు. 21వ రోజున రాత్రి గణపతి స్వప్నంలో ప్రత్యక్షమై, నీ దుఃఖం తొలగిపోతుంది, నీ సంతానం, రాజ్యం తిరిగి పొందుతావు అని ఆశీర్వదించాడు. ఆ మాట నిజమైంది. తర్వాత భద్రసేనుడు తన రాజ్యంలో ప్రతి నెల ఈ వ్రతాన్ని ఆచరించమని ప్రజలకు ఆజ్ఞాపించాడు. సంకటహర చతుర్థి వ్రతం చేసిన వారికి దారిద్ర్యం తొలగుతుంది, వ్యాధులు నశిస్తాయి, కుటుంబం సుఖశాంతులతో ఉంటుంది, సంతానం, ఆయుష్షు, ఆరోగ్యం లభిస్తాయి. ప్రత్యేకంగా మంగళవారం లేదా శనివారం వచ్చిన చతుర్థి వ్రతం అత్యంత పుణ్యప్రదమని పురాణాలు చెబుతాయి. వినాయకుడి పూజలో ఒక మాట ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. మొదట గణపతిని పూజిస్తే ప్రతి కార్యం విజయవంతమవుతుంది. అందుకే ఈ చతుర్థి వ్రతాన్ని సంకటాలను హరించే గణేశ వ్రతం అని పిలుస్తారు. ఓం గం గణపతయే నమః. సిద్ధి బుద్ధి సమేత శ్రీ వినాయక స్వామినే నమః.